మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బీజేపీ పార్టీ కార్యాలయం అర్బన్ అధ్యక్షుడు పైండ్ల రాజేష్ ఆధ్వర్యంలో మండల కార్యశాల నిర్వహించారు ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు కర్ర శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భారత్ యొక్క అమృతకాలం పదకొండు సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ పథకాలు అందించడం జరిగిందని ప్రతి ఒక్క భారతీయుడు గౌరవంగా జీవించడానికి వీలుగా సమీలిత స్వయం సమృద్ధి భారత్ కోసం మోడీ అనునిత్యం కృషి చేస్తున్నారని అన్నారు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి పరిపాలన ఆధ్వర్యంలో వికసిత్ భారత్ పేరు మీద ఈరోజు పదకొండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని అమృత భారత్ కింద ఈరోజు ఈ తొరూరు మండలంలో మండల స్థాయి మీటింగ్ పెట్టడం జరిగింది ఈ మండలంలో ముఖ్యంగా చర్చ జరిగింది ఏంటంటే గత పదకొండు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి పనితీరు కావచ్చు దేశ అభివృద్ధి కావచ్చు దేశం ఎలా ముందుకు పోతుందనే విషయాన్ని క్లుప్తంగా చెప్పడం జరిగింది ఇదే విషయాన్ని రేపు రేపటి నుండి తొరూరులో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి భూ స్థాయిలో కూడా మా కార్యకర్తలు అవసరం ఉంది అదే రకంగా మా కన్నా భారతదేశ బీజేపీ కన్నా ముందు భారతదేశాన్ని పరిపాలించిన ఒక నీచమైన పార్టీ అని ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ దేశాన్ని ఎంత విచ్చలు చేసిందో ఎంత దేశాన్ని ఎంత నాశనం చేసిందో ఇవాళ ప్రజలకు అర్థమవుతుంది ఒకప్పుడున్న జీడిపి రేట్ ఏంటి ఇవాళ ఉన్న జీడిపి రేట్ ఏంటి ఒకప్పుడున్న డెవలప్మెంట్లు ఏంటి ఇప్పుడున్న డెవలప్మెంట్ ఏంటి ప్రజలు యావత్ తెలంగాణ ప్రజలు అదేవిధంగా భారతదేశంలో అంద ప్రజ ప్రతి ఒక్క రాష్ట్రంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కావచ్చు లడఖ్ నుంచి మేఘాలయ వరకు కావచ్చు ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు భారతీయ జనతా పార్టీ పరిపాలన నరేంద్ర మోడీ గారి పాలించే పద్ధతిని ఆస్వాదిస్తున్నారు అదే అదేవిధంగా మన తెలంగాణకు వచ్చేవారికి గత ఎలక్షన్లలో ఏదైతే ఇచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు హామీలు ఫోర్ ట్వంటీ స్కీంల కింద తెలంగాణ ప్రజలను లూటీ చేసి తెలంగాణ ప్రజలను మోసం చేసి ఒక ఏదైతే ప్రజలను ఒక ఇబ్బందికరంగా హామీలు ఇచ్చి సాధ్యంగానే హామీలు ఇచ్చి మళ్ళీ ఈరోజు ప్రజలను మోసం చేస్తుంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ దాని మీద కూడా బీజేపీ ఇలా స్ట్రాటజీగా మాట్లాడాలని అవసరం కూడా కాబట్టి ఈరోజు ఆ విషయాలు కూడా క్లుప్తంగా చర్చ చేయగలిగింది రేపటి నుండి రాబోయే రాబోయే రోజులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద తెలంగాణలో బీజేపీ పార్టీ ఉద్రికతంగా వాళ్ళ మీద వాళ్ళు ఇచ్చిన హామీలను సాధ్యం చేసే వరకు పోరాడాల అవసరం ఉంది అదేవిధంగా గ్రామాలలో డబల్ బెడ్రూమ్లు ఓన్లీ వాళ్ళ కార్యకర్తలకు మాత్రం ఇచ్చుకుంటున్నారు డబల్ బెడ్రూమ్ ఎవరు అర్వులేదో వాళ్ళకి ఇవ్వాలి గతంలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలు ఇచ్చుకున్నది ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ వీళ్ళ వీళ్ళే కార్యకర్త సామాన్య ప్రజలకు ఎవరు ఏమి ఇవ్వట్లేదు ఆ డబల్ బెడ్రూమ్లు కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నడుస్తున్నాయి ఇవన్నీ రకరకాలుగా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజలు మోసం చేస్తుంది కాబట్టి ఇవి ఇవన్నీ గ్రామస్థాయిలో పోవాలి కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ దాని మీద రాబోయే రోజుల్లో తీవ్రంగా వాళ్ళని ఖండిస్తూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో హామీలు సాధ్యమయ్యే వరకు బీజేపీ వాళ్ళను పోరాడుతుంటుంది ఒకవేళ వాళ్ళతో సాధ్యం కాకపోతే వాళ్ళ కుర్చీ దించే వరకు కూడా బీజేపీ పోరాడుతుంటుంది గ్రామాల్లో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి బీజేపీ పార్టీ ప్రజలు చర్చిస్తుండగా ప్రజలకు వచ్చే ప్రతి ప్రెస్ స్కీమ్ భారతీయ జనతా ఇచ్చింది కదా ప్రజలందరికీ పోతుందనే మేము సహాయం ఉంటున్నాం సమస్య వచ్చిందని మాకు డెవలప్ అయ్యే సమస్య వస్తుంది ఇక్కడున్న ప్రభుత్వాలు వాటిని ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి బీజేపీ ఖచ్చితంగా వాటిని పోరాడుతుంది పోరాడపోవడం ఎక్కడుంది అనేక సమస్యలు ఉన్నాయి పేద ప్రజలకు మెయిన్ గా డబుల్ బెడ్రూమ్ కోసం పోరాడతాం ప్రజలు వారి మీద బీజేపీ ఎలాంటి కార్యక్రమైనా మేము గతంలో ఎంఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ జరిగింది చాలా కంప్లైంట్ మా దగ్గరకి వస్తున్నాయి అరువులకు ఇవ్వట్లేదు పేరు ఉన్నా కూడా తర్వాత వాళ్ళు వాళ్ళ సొంత వాళ్ళ కోసం ఇచ్చుకుంటాం సంగతి తెలిసింది దాని మీద ఖచ్చితంగా పోరాడుకుని పోరాడుతాం అట్లా అలాంటిది ఎక్కడ జనతా పార్టీ రాజీ చెందే పరిస్థితి లేదు ఏదైతే వాళ్ళు అయితే ఆమీలు ఇచ్చిలో హామీలు చేయాలి డబల్ బెడ్ రూమ్ లో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా పోరాడుతున్నాం కేవలం మాటల గారికే అంటున్నారు కానీ ప్రజాక్షేత్రం మీరు పోరాడటం లేదు లేదండి పోరాడాలంటే ఆల్రెడీ బర్కే రెండాల మీద వరకు ప్రజలు ఆరుగారు గంటల మీద అసెంబ్లీలో మా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు గ్రామ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దాని మీద ఒక కార్యాచరణ చేస్తున్నాం డెఫినెట్ గా చేస్తాం అట్లేం లేదు